మనం ఎవరైనా ఒక వ్యక్తికి బాగా క్లోజ్ అవుతా ఉన్నాం అనుకోండి, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ ఎలా మారుతాయి చెప్తారా? స్టార్టింగ్లో ఎలా ఉంటాయి, కొన్ని సంవత్సరాలు గడిచే కొలది ఎలా ఉంటాయి? Maybe couples can relate with their spouses.
వాళ్ళు
Maybe అంటే ఒక 1 మంత్ వాళ్ళతో రిలేషన్లో ఉన్నప్పుడు, ఒక 3-4 ఇయర్స్ వాళ్ళతో, 3-4 సంవత్సరాలు వాళ్ళతో గడిపినప్పుడు మన భావాలు ఎలా ఉంటాయి అది చెప్పండి. ఒక నెల ఒక వ్యక్తితో గడిపినప్పుడు ఎలా ఉంటుంది ఫస్ట్?
భావాలు అంటే ముందు మంచితనాన్ని బట్టి మంచిగా అనిపిస్తుంది, నిదానంగా వస్తున్న దాన్ని బట్టి కొంచెం.
వాళ్ళ మెంటాలిటీ కూడా అర్థమవుద్ది. యా అన్న. ఓకే ఓకే. సో వ్యక్తుల యొక్క జీవితాలు మనం చూసినప్పుడు ఫస్ట్లో అంటే ఒక మ్యారీడ్ కపుల్ తీసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజులు, ఫస్ట్ నెల రోజులు వాళ్ళలో ఉన్న ప్రేమకి 3-4 సంవత్సరాలు గడిపేటప్పటికి ఉండే ప్రేమకి వ్యత్యాసం ఉంటుంది కదండి. కొన్ని కేసెస్లో పెరగచ్చు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో తగ్గచ్చు. అయితే మనుషుల్ని మనం క్లోజ్గా చూస్తున్నప్పుడు, వాళ్ళతో మనం కలిసి ఉంటున్నప్పుడు, లేకపోతే కలిసి జీవిస్తున్నప్పుడు, లేదా వాళ్ళతో సంబంధం ఉన్నప్పుడు వాళ్ళ వీక్నెసెస్, వాళ్ళ బలహీనతలు మనకు అర్థమవుతాయి. వాళ్ళు ఏ విషయంలో సరిగ్గా ఉన్నారు, ఏ విషయంలో చేయలేకపోతున్నారు, ఇవన్నీ మనకు అర్థమవుతాయి. దాన్ని బట్టి మనకు వాళ్ళ పట్ల ఉన్న ప్రేమ తగ్గుతుంది, ఒక్కొక్కసారి పెరగచ్చు కదండి. అయితే మన దేవుడు ఎట్లాంటి వాడు? రక్షించిన నాటి నుండి మనల్ని భరిస్తున్నాడు. ప్రేమ తగ్గిపోయిందా? తగ్గలా. అదే విలాప వాక్యంలో ఇర్మియా రాస్తూ దేవుని యొక్క గుణలక్షణాలను జ్ఞాపకం చేసుకుంటాడనమాట. విలాప వాక్యములు 3వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 22 నుంచి 23 వచనాలు, ఇర్మియా తర్వాత ఉండే పుస్తకం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవెంతైనా నమ్మదగినవాడవు. అయితే ఈ పుస్తకాన్ని రాస్తా ఉన్నప్పుడు మనం ఈ సందర్భం చూస్తే ఏంటంటే, ఇక్కడ యెరూషలేము పాడైపోయి యెరూషలేము పతన స్థితిలో ఉన్నప్పుడు యెరూషలేమును చూసి బాధపడుతూ ఇర్మియా రాస్తూ ఇది రాస్తాడనమాట. అంటే తన యొక్క ఆవేదనను, తన యొక్క దుఃఖాన్ని ఈ విలాప వాక్యములు అనే పుస్తకం ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటాడు. అయితే ఈ పుస్తకం గురించి నేను ఈ పుస్తకం ఎప్పుడు చదవలా, ఓన్లీ ఈ వచనం దేవుడు ఎప్పటి నుంచో నా గమనాన్ని తీసుకొస్తున్నాడు. ఈ వచనం పంచుకోవాలని చెప్పి నేను స్టడీ చేస్తున్నప్పుడు దేవుడు నేను ఒక కామెంటరీ చూసినప్పుడు ఒక రచయిత ఇలా రాస్తాడనమాట. ఈ పుస్తకంలోనంట 3వ అధ్యాయం 21 నుంచి 27 వచనాలు అర్ధసహితమైన మాటలుగా కనిపిస్తాయని రాస్తాడనమాట. మిగతా అన్నీ తను దుఃఖపడుతూ ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ మాటలు దేవుని యొక్క గుణలక్షణాలని, అయితే ఇర్మియా యొక్క నిరీక్షణ దేని మీద ఉంది అనే దాని మీద రాస్తాడనమాట. అయితే ఇక్కడ రెండు విషయాల మీద మనం దృష్టి కేంద్రీకరిద్దాం. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, అనుదినము నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది కదండి. సో ఈ రెండింటిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన వాత్సల్యత అంట ఎడతెగక ఉంటుందంట, అనుదినము అది నూతనముగా పుట్టుచున్నది అని రాస్తున్నాడు. అయితే వాత్సల్యత అనే పదానికి ఇంగ్లీష్లో మర్సీ అని రాశాడు ఈఎస్విలో. సో మర్సీ అంటే ఏంటంటే compassion or forgiveness shown towards someone whom it is within one's power to punish or harm them. కనికరము లేదా క్షమాపణ ఒక వ్యక్తి పట్ల చూపించేది. ఎప్పుడు ఆ వ్యక్తిని శిక్షించగలిగే అర్హత ఉండి, శిక్షించగలిగే ఆ పవర్ ఉన్నప్పుడు కూడా, అధికారం ఉన్నప్పుడు కూడా ఒక వ్యక్తిని క్షమించడం లేక ఒక వ్యక్తి పట్ల కనికరం చూపించడం, అది మర్సీ అండి. నిజమే కదండి. మన దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మనల్ని శిక్షించడానికి ఆయనకి అధికారం ఉంది. సర్వ సృష్టిని సృజించిన దేవుడు, సర్వ సృష్టి మీద ఆధిపత్యం చేస్తున్న దేవుడు మన ప్రవర్తనను బట్టి, మన పాపాలను బట్టి మనల్ని ఆయన శిక్షించడానికి ఆయనకి ఆ అధికారం ఉంది. అయితే దేవుడు అది ఎన్నుకోలేదు, కానీ మన పట్ల కనికరం చూపిస్తున్నాడు, మన పట్ల క్షమాపణ చూపిస్తున్నాడు. దాన్ని మర్సీ అంటారు. అయితే నిజమే, ఈ వచనాన్ని నేను ఎస్పెషల్లీ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, అంటే రక్షించబడక ముందు దేవుడు ప్రేమించాడు, ఓకే, ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఓకే. అయితే రక్షించబడిన తర్వాత కూడా నిజంగా మన జీవితాన్ని ఒకసారి మనమే వెనక్కి వెళ్ళి చూసుకుంటే దేవుని పిలుపుకు తగినట్లుగా మనం చాలాసార్లు జీవించలేకపోయాం కదండి. ఆ మార్క్ని మనం చాలాసార్లు మిస్ అయ్యాం. అయితే మన జీవితాన్ని మనమే వెనక్కి వెళ్ళి చూసుకుంటే, అరే నేను ఇట్లా జీవించానేంటి, నేను ఎన్నిసార్లు దేవుణ్ణి దుఃఖపెట్టాను, ఎన్నిసార్లు దేవుణ్ణి ఆయాస పెట్టాను అని మన మీద మనమే చాలాసార్లు కోపగించుకుంటాం. మన ప్రవర్తన బట్టి మన మీద మనమే అసహించుకునే పరిస్థితి కూడా రావచ్చు కదండి. అయితే దేవుడు అట్లా చేయట్లా. అనుదినము నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది. అంటే మన బలహీనతలు ఆయనకి తెలుసు, మనం వెళ్తున్న పరిస్థితులు ఆయనకు తెలుసు, మన అవిధేయతలు తెలుసు, మన తప్పులు, మన పాపాలు అన్నీ తెలుసు. అయినప్పటికీ ఆయన వాత్సల్యత అనుదినం నూతనముగా పుట్టుచున్నదంట.
అనుదినము వాత్సల్యత పుట్టుచున్నది అని రాయలా, అనుదినము నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నది కదండి. ఇది ఎవరికైనా సాధ్యమా ఈ లోకంలో? మన బలహీనతలు ఎరిగి, మనల్ని ఎరిగి, మనం ఎందులో పడిపోతామో, మనం అనేక సార్లు ఆయన్ని నొప్పించినా, ఆయన్ని హర్ట్ చేసినా, నూతనముగా వాత్సల్యత అనుదినం పుడుతూ మనల్ని ప్రేమిస్తున్నాడంటే ఇంత ప్రేమ చూపించడం ఎవరి వల్ల అవుతుందా? ఇంత వాత్సల్యత చూపించడం ఇది కేవలం మన దేవునికి మాత్రమే సాధ్యం. మన దేవుడు వాత్సల్యత చూపించడంలో ఆయన యునీక్. సో అట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అయితే మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు మన పట్ల ఎంత వాత్సల్యత చూపిస్తున్నాడు, ఎంత కనికరం చూపిస్తున్నాడు. మన జీవితాన్ని బట్టి ఆయన విసుగుపోలేదు, విననల్లని తరమని చెప్పి మనం నిర్మూలన చేయలేదు, మనల్ని చేదరించుకోలేదు. కానీ నూతనంగా ఆయన వాత్సల్యత మన పట్ల చూపిస్తున్నాడు. అట్లాంటి దేవుణ్ణి మనం కలిగి ఉందాం. సో దీన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దినదినము నూతనంగా ఆయన వాత్సల్యత మన పట్ల పుడుతుంది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుస్తూ ఉంది. సో ఈ వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, దేవా నువ్వు మాత్రమే ఇట్లా ప్రేమించగలిగిన వాడు, ఎందుకు ఇంత వాత్సల్యత ఎందుకు చూపిస్తున్నావు అంటే నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తున్నావు అని మన దేవుణ్ణి ఆరాధిద్దాం.